భారీ జన సందోహంతో ప్రారంభమైన ఎమ్మెల్యే పార్వత చేపట్టిన ప్రజాదీవన యాత్ర కాకినాడ జిల్లా పతిపాడు నియోజకవర్గంలో ప్రజాదీవన యాత్రకు ఎమ్మెల్యే పార్వత పూర్ణచంద్ర ప్రసాద్ శ్రీకారం తనను నమ్మిన కార్యకర్తలను నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ మద్దతు కోరుతూ నిన్ను భరోసా ఇస్తూ రౌతలపూడి మండలం వల్లపు చామవరం నుండి భారీ జన సందోహంతో యాత్ర ప్రారంభమైంది వల్లపు చామవరం మెరక చామవరం శృంగవరం బంగారయ్యపేటలో సాగిన ప్రజాదీవన కార్యక్రమానికి వేలాది మంది ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు అడుగడుగున జననీయ రాజనాలతో అభిమానులు ప్రజలు ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పర్వత మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం నుండి మొదలైన నా రాజకీయ ప్రస్థానంలో ప్రజా మద్దతుతో అనేక పదవులు చేపట్టానని అలాగే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఎమ్మెల్యేగా గెలిచి అభివృద్ధి అప్పుడు కూడా చివరి నిమిషాల్లో సీఎం జగన్ ప్రజా మద్దతు కేటాయిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు పదవులు నాకు అలంకారప్రాయం కాదని పదవి ఉన్నా లేకపోయినా నన్ను నమ్ముకున్న కార్యకర్తలందరికీ అండగా ఉండడమే నా లక్ష్యం అన్నారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న సర్పంచ్లు ఎంపీటీసీలు వైఎస్ ఎంపీపీలు మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు అన్నవరం పాలక మండలి సభ్యులు నాలుగు మండలాల్లో కాపరేషన్ సభ్యులు పాల్గొన్నారు ఎమ్మెల్యేలు చాలా మంది చేస్తూ ఉంటారు సర్పంచ్లు చాలా మంది చేస్తూ ఉంటారు ఎంపీటీసీలు చాలా మంది చేస్తా ఉంటారు పదవులు చేయడం ముఖ్యం కాదు పదవిని అలంకరించిన తర్వాత ప్రజలకు ఏం చేశారు అనేది ముఖ్యమైన మరి గతంలో ఉన్నటువంటి కించిపరచిన కానీ వారిని ప్రశ్నించిన కానీ మీ అందరికీ కూడా తెలుసు గతంలో పనిచేసిన నా కన్నాం పని చేసిన ఎమ్మెల్యేలు కానీ అంతకన్నా చేసిన ఎమ్మెల్యేలు కానీ ఎవరిని మనం కించపరచక్కర్లేదు ఎవరిని కూడా మనం ఇంకో విధంగా మాట్లాడారు వారి పనితీరు విధానాన్ని మీ పనితీరు విధానాన్ని మీరందరూ కూడా గమనించుకున్నటువంటి పరిస్థితులు ఐదు సంవత్సరాలు మీరందరూ కూడా చూశారు ఎవరు పిలిచిన తలోగా ఎవరు వారి కష్టాల్లో పాలు వారి బాధల్లో పాలు వారికి ఏదైనా కష్టం అయితే నాదని ఫీల్ అయ్యాను వారికి ఏదైనా బాధ అయితే నాకు ఆ కుటుంబంలో ఏదైనా సుభకారం జరిగితే నా ఇంకో సుభకారం జరుగుతున్నట్టుగా ఫీ ప్రతి కుటుంబాన్ని నేను వాళ్ళ ఎన్నో వారి కుటుంబం యొక్క దీవులను పొందడం కూడా జరిగింది మరి ఎలాంటి పరిస్థితులు ఐదు సంవత్సరాల కాలంలో మరి పొద్దున మార్చి నెలలో ఎన్నికలు రాపోతా ఉన్నాయి ఈ మధ్యకాలంలో మన జిల్లాలో కొంతమంది పెద్దలు మన ప్రతిపాల్ నియోజకవర్గం మీద ఒక కన్నేసి ప్రతిపా నియోజకవర్గాన్ని అల్లకొలలో చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుందని మీ అందరూ కూడా తెలిసినటువంటి వచ్చిన టీవీలో పేపర్లో నుంచి ఉన్నారు మరి అలాంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలి మన ప్రతిపాల్ నియోజకవర్గాన్ని ఎవరికైనా కూడా అస్తగతం కాకుండా చూసుకోవాలి మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలి మన ప్రజలను మనం కాపాడుకోవాలి మన బాధల్ని మనం పంచుకోవాలి ఈ నియోజకవర్గంలో మనం అందరం కూడా కలిసి సమిష్టిగా పనిచేయాలి నియోజకవర్గాన్ని సమిష్టిగా కృషి చేయాలి సమిష్టిగా అభివృద్ధి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్న వేదిక విధులను సర్పంచ్ఞారు మరి ఈ మధ్యలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి చూస్తే మీ అందరూ కూడా అర్థమవుతూ ఉంది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు పరిస్థితులు ఎలా ఇది మీరందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు నేను ఒక్కటి మాత్రం చెప్పగలను ఏది ఏమైనా కానీ ఈ పరిణామాల నుంచి బయటకు వచ్చి అంతిమగా చివరి వరకు కూడా నేను మీకోసం పోరాడుతూ ఉంటాం మీకోసం పనిచేస్తూ ఉంటాం చివరి వరకు కూడా మీ ప్రతిపాదన నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ఎమ్మెల్యేగా నాకు టికెట్ ఇచ్చే అవకాశం மா கௌரவ முன் ஜகன்மோகன் ரெடி காரித்தாபாலும் எதுவும் அந்த கோருக்கு